రాత్రిపూట మంచి నిద్ర కోసం ఈ ట్రిక్ ట్రై చేయండి. ప్రతి మనిషికి రోజుకి కనీసం 7 గంటల నుంచి 8 గంటలు నిద్ర లేకపోతే ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. ముఖ్యంగా ఎక్కువగా దూరంగా ప్రయాణించేవారు, ఎక్కువ సమయం కంప్యూటర్ ముందు కూర్చునేవారు కనీసం 7 గంటలు నిద్రించాలి. పగలంతా కష్టపడి అలసిపోయి ఇంటికి వచ్చి నిద్రపోదామనుకుంటే సరైన సమయానికి నిద్ర రాక తెగ ఇబ్బందులు పడుతుంటారు. కొంతమందికి బెడ్ పైన వాలిన తర్వాత కూడా నిద్రలోకి జారుకోవడానికి కనీసం గంట పడుతుంది. దీనికి కారణం మన శరీరమే. నమ్మడానికి కాస్త కష్టంగా ఉన్నా నమ్మక తప్పదు. శరీరం అలసిపోతే త్వరగా నిద్ర పడుతుంది అనుకుంటారు చాలా మంది. కానీ వాస్తవానికి శరీరం ఎక్కువగా అలసిపోవడం వల్ల మన కండరాలు ఎక్కడికక్కడ బిగుసుకుపోతాయి. కాబట్టి పడుకునే ముందు ఓ 5 నిమిషాలు స్ట్రెచ్చింగ్ చేస్తే మన కండరాలన్నీ రిలాక్స్ అవుతాయి. దీంతో మీరు బెడ్పై వాలగానే బెడ్కి అనుకూలంగా మీ బాడీ ఆటోమేటిక్గా సెట్ చేసుకుంటుంది. 10 నిమిషాల లోపే గాఢ నిద్రలోకి జారుకుంటారు. నిద్ర మధ్యలో కూడా డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. రోజు ఇలా చేస్తే ఉదయాన్నే లేచినప్పుడు కూడా ఎంతో రీఫ్రెష్గా ఉంటారు. ఎక్కువ సమయం పడుకోవాలనే ఆలోచన కూడా తగ్గిపోతుంది. రాత్రి ఎంత బాగా పడుకుంటే ఆ మరుసటి రోజు అంతే ఉల్లాసంగా ఉంటారు.